Hi hello welcome to Deetya Usha vlogs. Already thumbnail చూసే ఉంటారు కదా. సో ఇప్పుడు నేనైతే ఈ పార్సల్స్ ఏమీ ఓపెన్ చేయాలి, మీతో పాటు నేను కూడా ఓపెన్ చేస్తున్నా. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నా, ఎందుకంటే ఎలా వచ్చాయి ఏంటి అనేసి. నిజంగా నేను కాలేజీకి వెళ్ళే డేస్లో అయితే ఇలా ఉంటే ఎంత బాగుండేదో, నాకైతే అస్సలు ఐడియా లేదు. ఒక dress matching sandals, watch, earring and handbag ఇవన్నీ మన బడ్జెట్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని. సో అప్పుడు కొంచెం అంత ఐడియా ఉండుంటే బాగుండేదేమో. మరి ఇప్పుడు ఏం పర్లేదు, ఇప్పుడు వచ్చిన ఐడియాస్ మీతో షేర్ చేసేసుకుంటున్నాను, చూసేయండి మీరు నాతో పాటు. ఫస్ట్ అయితే sandals చూసేసారు కదా. సో ఇప్పుడైతే మాత్రం watch అనమాట. watch కూడా చాలా బాగుంది. సో ఇంకా ఫైనల్లీ handbag. ఈ handbag అయితే మాత్రం నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాను. అంటే మనం ఎంత రేట్ పెడితే అంత క్వాలిటీ వస్తుంది, నేను కాదనను. కానీ సో handbag ఎంత బాగుంది, కానీ ఆ చైన్ కొంచెం మంచి క్వాలిటీ ఉంటే చాలా బాగుండేది అనిపించింది. ఇప్పుడే ఆ చైన్ కొంచెం బ్లాకిష్ వచ్చేసింది. ఇంకా వాడే కొంది ఆ గోల్డ్ మొత్తం పోయింది అంటే మాత్రం handbag look అస్సలు బాగోదు. సో ఆ చైన్ కాకుండా handbag లుక్ మొత్తం క్వాలిటీ కానీ చాలా బాగుంది మనం పెట్టిన బడ్జెట్ కి అయితే. బట్ ఆ చైన్ కొంచెం మంచిది ఇచ్చుంటే బాగుండు అనిపించింది. అందుకని చెప్పి నేను handbag అయితే రికమెండ్ చేయను. ఇప్పుడు దాకా మీరు చూసినవి ఇవన్నీ ఈ dress కి మ్యాచింగ్ అనమాట. సో dress అయితే మాత్రం కలర్ చాలా బాగుంది అండ్ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. సో watch కానీ sandals కానీ చాలా చాలా బాగున్నాయి. ఒక్క handbag disappoint చేసింది. నేను టూ థౌజండ్ లోపు ఈ dress, sandals, handbag, watch ఇవన్నీ వస్తాయని చెప్పాను కదా. సో దానిలో ఈ handbag అయితే కొంచెం డిసప్పాయింట్ చేసింది. కానీ నేను ఎగస్ట్రాగా సో టూ థౌజండ్ లో బడ్జెట్ లో అయితే earrings రావు మనకి, ఇంకా ఎగస్ట్రా ఒక త్రీ హండ్రెడ్ పడుతుంది. సో ఇప్పుడైతే నేను ఆ earrings తీసుకునేవి కూడా చూపిస్తాను ఈ dress మ్యాచింగ్ కి. కానీ ఆ handbag నచ్చని వాళ్ళు ఉంటే మాత్రం టూ థౌజండ్ బడ్జెట్ లో నాకు అంత అవుట్ఫిట్ కావాలి అనుకుంటే నేనైతే earrings అయితే సజెస్ట్ చేస్తాను. సో earrings అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, బటర్ఫ్లై earrings. So చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయిపోయినాయి dress కూడా. సో దీనికి సంబంధించిన లింక్స్ అన్ని నేను కమ్యూనిటీ ట్యాబ్ లో పోస్ట్ చేస్తా, చూసేయండి. టోటల్ అవుట్ఫిట్ వచ్చేకి ఇదే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.